హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, నిన్నటి ఎపిసోడ్ చూసి చాలా నవ్వుకున్నట్టున్నారు కదా. కింద కామెంట్స్ చూస్తే మాకు కూడా మస్తు నవ్వొచ్చింది. ఈ సిరీస్ కూడా చూస్తూ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు కదా దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అనంటే, ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 12 అన్నమాట. మరి వీడియో మీకు ఇంకా మంచిగా కావాలి అని అంటే మంచి లైకులు కొట్టుర్రు దోస్తులు, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
దీనికేమైంది? ఇంకా నిద్రపోతాంది, 8 అయిపోతాంది. ఏమైందిరా లడ్డు, ఇంకా వంట అన్నావు? తప్పు లేదు, దీని మొద్దు నిద్ర సల్లగుండా. ఏమైందిరా అత్త ఇంకా వంటాంది లేత్తలేదు?
ఓ మావయ్య, అత్తమ్మకు రాత్రి నిద్రనే కాదు.
ఏమైంది?
అత్తమ్మనే అడుగు చెప్తుంది, నేను లేపుతాగు. ఓ అత్తమ్మ, ఇట్లయితే లేవదు గాని. ఆగో బర్రె వచ్చింది, బర్రె. High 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 high, ఎక్కడికి వచ్చినే బర్రె? <laughs> దెబ్బకి లేచి కూర్చునే. ఏదే పోరి, ఏడికొచ్చనే బర్రె? ఏం లేదు అత్తమ్మ, మామయ్య వచ్చి నేను లేపుతాండు, నువ్వు లేత్తలేవు. నేను కూడా మొత్తుకున్నా కూడా లేత్తలేవు. అందుకే బర్రెన వరకు లేత్తవని నేను లేపి కూసబెట్టినా.
ఏమైంది అసలు? బర్రేంది, కథ ఏంది?
ఏమైంది ఏం కథ అంటున్నావా? దాని బర్రె దచ్చుడు ఏమో గాని, నువ్వు మందలియ్యవో అన్నడుేమో గాని నాకు పెద్ద తలకాయ నొప్పి అయింది. రాత్రి చూడాలి మా అత్తను, <laughs> నోరెళ్ళ పెట్టుకుని అట్నే చూస్తాంది.
ఏమైందే ఇప్పుడు?
ఏమైందంటావు తలకాయ లేనోడా? దాని బర్రె పాడుగాను బర్రె చచ్చిపోయిందని మందలియ్యబో అనంటివి. ఆడపోయి మందలిచ్చత్తిమి. వచ్చినాక మక్కగారెలు చేసుకొని తింటే ఆ బర్రె నాకు వట్టి పాడైంది. ఒకటే దొడ్డికెట్టుడు. అల్లు పట్టిస్తే దాన్ని నిద్రకు తోలుకచ్చుకోవాలని అచ్చే, నిద్రకు తోలుకచ్చుకుంటుని, తినబెడితిమి. ఇక రాత్రి చూసుకో, ఓ డిమ్మడమ్మదు. <laughs> నాకైతే నవ్వాగుతలేదు.
ఏమైందే డిమ్మడమ్మా అని ఆపినవు?
నేను కింద వన్నా, దాన్ని మీద వండమన్నా శ్వేత దగ్గర. అది రాత్రి నిద్రలో లేచి డిమ్మడమ్మ బెడ్ మీద బర్రె బర్రె డ్రుకుచుకు డ్రుకుచుకు హాయ్ హాయ్ అనుకుంటా అది దుంకే దుంకుతాంది. బర్రె రమ్మంటుందని ఉరికే దురుకుతాంది. ఆ నిద్రలా పూసుకనా అదే నా మీద దుంకుతే నేను చచ్చిపోపోదునా? <laughs> ఇంకా అయ్యో మా అత్త మీద దుంకనే పూసుకన దుంకేది ఉంటే ఆ బొత్తలున్న పేగులన్నీ నోట్లకే యువతల కచ్చడి.
అయ్యో మరి నన్ను లేపద్దానే?
ఏంది నిన్ను లేపేది? మంచిగా పెగ్గేసినావు పన్నువు. నాకు రాత్రంతా నిద్ర లేదు, మన్ను లేదు. ఇప్పుడే గిట్ల కన్నంటుకుంది. పీకిందా లేదా ఉన్నదా ఇంకా?
పోయిందే, నిద్ర కచ్చినోళ్ళు చెప్పకుండానే పోతారు కదా.
ఓ భలే చిత్రాల పడ్డావు పో. ఆ ఎవ్వలకు పట్టరు, నాకే పడతారు. అబ్బో అందరూ.
అయితే అయితే ఇక అయిపోయింది కదా, ఇక మళ్ళా మళ్ళా పోతామాతి.
అబ్బో ఇంకా నువ్వు ఒమ్మన్నా కూడా నేను పోను. ఆ బర్రె సల్లగుండా బర్రె సుక్కలు చూపించింది, ఏం పోతుంది?
అందుకే వన్నవానే, పండుకో పండుకో.
ఏం బండాలే అత్తమ్మ, దావకల్ల కోదమంటివి కదా. ఏమోనే రాత్రంతా నిద్ర లేదు, పెయ్యంత మధ్య మధ్య సాతనే పాడైతలేదు. ఆ శ్వేత కూడా పన్నది ఇంతకు ముందే. రాత్రంతా కూర్చొనే ఉన్నావు దాని చుట్టూ.
మీకు నిద్ర పట్టదని నాకు తెలుసు కానీ.
హాస్పిటల్కు పోయిరా పోర్రి, మరి ఏమంటాడో కదా డాక్టరు, రమ్మన్నాడేమో.
ఏమో ఇక బిడ్డ ఏమంటదో అడగాలి.
సరే సరే తీ, నేను రోడ్డు మీదకి పోయేస్తా.
పోతే పోయినావు కానీ ఇంకోసారి ఆళ్ళ బర్రె చచ్చింది అటువో, ఈళ్ళ ముసలి చచ్చింది ఇటువో అని నన్ను నాకైతే చెప్పకు, జర నీ పుణ్యం ఉంటది. ఏడికైనా నువ్వేవో నువ్వేరా.
సరే సరే తీయలేవే.
అయ్యో అత్తమ్మ, రాత్రంతా నిద్రపోలేదా నువ్వు? ఏ నిద్ర ఎక్కడిదే, పాడుగా ఒక్కటేసారి దడుచుకుంటుంది నేను. <laughs> నాకు ఇప్పుడు నవ్వొత్తంది. ఆమెమో లేచి ఉరకబట్టే మీరు అట్నే చూడబడితే మరి దొరకబడితే ఏమవు. అబ్బో నాకు గసంటి అంటే భయం అవుతుంది, నువ్వు వచ్చిందే నయమైంది. అయితే ఏమో మరి శ్వేతను అడుగుతా పోదామంటదో. ఓ ఇప్పుడే లేచి వత్తాంది కదా అడుగు. ఏమైంది బిడ్డ, నిద్ర చాలిందా? ఏం నిద్రనే అమ్మా, రాత్రి అంతా నిద్ర పోనే పోకపోతిమి. సరే గాని మరి దవాఖానకు పోదామా, సూచించుకొచ్చుకుంటా అన్నావు కదా ఇయ్యాల. అబ్బా సాతనైతే లేదే అమ్మా, నైట్ అంతా నిద్రనే లేకపాయే, రేపు పోదాం తీయే. సరే తీ పోదాం తీ మరి. దాని బర్రె చచ్చుడేమో గాని మనల్ని చచ్చేటట్టు చేసింది కదనే రాత్రి. ఇద్దరు అవ్వ బిడ్డలకు పిత్తులు పడ్డాయిగా. ఏమో బిడ్డు, నాకైతే ఇంత అంత భయం కాకపాయే. టాటే టాటే దేవుడు ఎరక గాని గసొంటి వాటిని హ్యాండిల్ చేసుడు ఎరకలేదా ఏంది? ఇంకోసారి గిట్ల రమ్మనేవే అమ్మా. ఇంకా రమ్మంటావా బిడ్డ? ముఖమన్న కాడుదాంపా. ఏమైందే, సాయ పెట్టినవా? సాయ పెట్టినా, నేను దాగినా, ఇక నేను స్నానానికి పోతానా. అయితే గాని ఏం టిఫిన్ వెయ్యాలా? ఇలా టిఫిన్ ఏం లేదమ్మా, చికెన్ కూర కొంచెం అంత ఉన్నది, బియ్యం పెడతా తినుర్రి. అబ్బా వదినా, నాకు అన్నం వద్దు. అన్నం వద్దా? పెండ తింటావా ఇంత? ఎందుకవ్వా? తినబుద్ధి అయితలేదే. అమ్మ తిననే పడుతుంది, మళ్ళీ తినబుద్ధి అయితలేదంటది. డాక్టర్ దగ్గర పోతే చెప్పు కదా బిడ్డ, ఎందుకు తినబుద్ధి అయితలేదని. ఏ రేపు పోదామే అమ్మ ఖచ్చితంగా, కానీ ఇలా అద్దే, నాకు పానమంతా నీరసంగా ఉంది. ఈ మందం రొట్టెలు ఏమంటది? ఈ రొట్టెలు చల్లగుండా 1-2 ఎత్తే చాలే ఆయే, 10-20 వెయ్యల్లాయే. అబ్బ నాకు ఓపిక లేదుర్రా. ఎత్తవానే? ఓ అత్తమ్మ, నాకు కూడా నైట్ అంతా నిద్ర లేకపాయే, సాతనైతలేదు, రొట్టె చేసేంత ఓపిక లేదు. నువ్వు పిండి కలిపి వదిన, నా మందం 2 వేసుకొని కాల్చుకుంటా నేను. గట్లన్నావు మంచిగుంది. సరే సరే కలిపిస్తలే, నేను కలిపి అక్కడ పెడతా, చేసుకో. నేను స్నానం చేసి ఇక వంట చేస్తా. మరి చికెన్ ఉంది కానీ అందరికి చాలుతుందో చాలదో. ఇంత టమాటా చారన్నే చేస్తా. అయిపోయే. అబ్బో వామ్మో, నాకైతే రాత్రి మస్తు భయమైందే. పుస్తనా నా మీద దుంకుతే ఎట్లుండే అమ్మా, నా కడుపులో అసలే బేబీ ఉండే. అవును బిడ్డ, అది నా మీద దుంకినా కూడా నేను చచ్చిపోదును. సరే పాయ అమ్మ, బ్రష్ చేసి రొట్టె చేసుకొని తిందాం. సరే సరే.
నేను ఆఫీస్లో వర్క్ చూసుకున్నా కదా, మరి ఇక పొయ్యేస్తా. ఈరోజే ఫస్ట్ డే మరి.
ఏం కాదండి, అంత మంచిగా జరుగుతుంది. వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మంచిగా చేయండి వర్క్, సరేనా?
సరే బంగారం, మరి బాయ్, వెళ్ళొస్తా.
సరే గాని అన్నము పెట్టినా, కర్రీ కూడా పెట్టినా, మరి టమాటా చారు మెల్లగా తీయండి, తీసేటప్పుడు పోతది.
సరే బంగారం, నువ్వైతే తిని అన్నం, సరేనా?
సరే తింటా అండి. ఎప్పుడు మూతల మూతి పెట్టి మాట్లాడుకుంటారు.
సరే బాయ్ మరి, జాగ్రత్త.
సరే అండి, మెల్లగా వెళ్ళండి.
అమ్మా పోయేస్తానే ఆఫీస్కి.
సరే బిడ్డ, మంచిగా పని చేసుకో.
సరే అమ్మా.
ఏ టైం అయితే వచ్చేసరికి?
ఆరైపోతుంది.
సరే సరే. స్నానం చేసినావా అత్తమ్మా? ఆ చేసిందే. ఇక తినకపోయినావు గంజి పట్టుకొని. తినపోయినావు అత్తమ్మా? తిన్న తిన్ననే. ఎప్పుడు మింగుతివి? నువ్వు తినకపోయినావు? ఇక తింటత్తమ్మా. ఏమైంది శ్వేత, పండుకోపోయినావు? నీ బిడ్డకు పండి పండి ఈపు నొయ్యది, నీకు కూసోని కూసోని ముడ్డి నొయ్యది. భలే ఉన్నారు మీరు. ఏ నిద్ర వస్తలేదే అమ్మా, కాసేపు ఇక్కడ కూర్చుంటా అని టచ్చినా. ఊకే వండుంటే ఎట్లత్తమ్మా? డాక్టర్ రెస్ట్ తీసుకోమని లేదా అని. రెస్ట్ తీసుకోమనంటే ఊకే వండుండుమనే చెప్పిండా ఏంది? అటు ఇటు తిరుగుతూనే అలక ఉంటది. సరే సరే తి, కాసేపు బయట కూర్చుందాం పా అవ్వ. కూసునుడు లేసుడు, ఇంకేమైనా పని ఉందా మీకు? పాయే మమ్మీ, ఇద్దరు జోరు కలిసిర్రు.
చీరలమ్మా చీరలు, గద్వా చీరలు, పట్టు చీరలు.
ఓ మమ్మీ, ఎన్నో చీరలు అమ్మచ్చినాయి, చూద్దాంపా. పా బిడ్డ చూద్దాం. అవుమని పో, వైనా చెప్పత్త నేను రమ్మని. సరే మమ్మీ. అయ్యే చీరలన్నా.
ఆగినవ్వా, ఏసొంటి చీరలు కావాలి?
అమ్ముండు వదిన వస్తారు రావు. అగో నీ మూతేటో అంకరుందేందయ్యా? దీనికి అన్ని కావాలి.
నేను కడుపులో ఉన్నప్పుడు సూర్యగ్రహణం పట్టిందట. ఇక మా అమ్మ ఏదో కోసిందో పట్టిందో నాది మూతిట్లనే అయింది.
మంచి లేవు నువ్వు.
ఓ అవ్వా, నీకు చీరలు కావాలా నేను కావాలా?
దానికి అన్ని కావాలి. ఏ నిన్ను నేనేం చేసుకుంటా, చీరలు కావాలి చూయించు.
చూడు రవ్వా, ఫ్యాన్సీ చీరలున్నాయి, పట్టు చీరలున్నాయి, గద్వాల చీరలున్నాయి.
తాత తీసుకుంటావానే చూడు. ఈ ప్లెయిన్ శారీస్ మంచిగా ఉన్నాయి వదిన, చూడు. ఏ నాకెందుకు, మీరు చూసుకోర్రి.
ఓ అవ్వా, అన్నీ ఇప్పి చూడకు, ఖరాబ్ అయితే. నీకు కావాల్సింది నాకు ఎప్పు, నేను ఇప్పి చూపిస్తా.
అబ్బో నువ్వు భలే ఉన్నావు, మూతంకర పెట్టుకొని ఏది ముట్టనిత్తనే లేవు. ఇక కొనటోళ్ళు అన్ని ముట్టరా ఏంది?
కొనేటోళ్ళు ఏది కావాలో చూపిస్తే నేను చూపిస్తే కదా నవ్వా ఇప్పి. చిందర వందర వారెత్తే మళ్ళా నాకు మడత పెట్టుకున్నాడు కట్టం.
అవో చీరలు వచ్చినాయా? ఆ దారామా చూద్దువు. గ్రీన్ కలర్ శారీ ఇయ్యి. నువ్వు చూడవా లత? <laughs> నేను చూసినా లాభమేం లేదు, మా అత్త అన్ని పిపిత్తది, ఒక్కటి కూడా కొన్నది. ఇంకా నువ్వు చూడు. అమ్మికి శారీ మంచిగా ఉంటది నీకు. గదెందుకావా, నాకు ఆల్రెడీ చిలక పచ్చ చీర ఉన్నది. అరే అది బాగా తిక్కుంటది, ఇది లైట్గా ఉన్నదే. ఏ అద్దద్దు, నాకెందుకు, నువ్వు చూసుకోరాదు. అది నా చూడకపోయినావు. ఏ నాకేం నచ్చలేదురా ఇందులో. ఆ ఎల్లో కలర్ ఇయ్యిటు.
అన్నీ వంట నువ్వు కొంటావా అవ్వా?
కొంటావా అంటున్నావు, మా మోకాలు ఉత్తే కొనే మోకాలు లెక్క కనిపిస్తలేవా ఏంది?
అయ్యో గంతగరానికి ఎందుకు వస్తున్నావు అవ్వా? నేను అన్ననా అట్లా ఇప్పుడు?
మరి ఇప్పు మనది ఇప్పక సూపి మనది సూపియక ఆ కొంటరా గింటరా అని మాట్లాడుతున్నావు. కొనటానికే కదా సూపిమనేది.
అబ్బో నీది కుక్క ముఖమే ఉన్నట్టున్నది.
<laughs> తప్పు చెప్పినవు, దాని కుక్క ముఖం కాదు పంది ముఖం.
అవో నన్ను కుక్క ముక్క పోడు అంటాడేం రో ఈ బర్రె ముక్కోడు.
వచ్చినప్పటిసుంది నా ముక్కుకు మూతికే సూటు పెడుతున్నావు. ఆ ఏంది నీ కథ? నువ్వు చీరలు కొనడానికి వచ్చినప్పుడు చీరలు చూడాలి కానీ నన్నే చూస్తున్నావు.
ఆ నిన్ను చూస్తానా, నీ అంత అందమైన మొగోడు లేడని.
ఏ నీతోటి నాకేంది కానీ లొల్లి. అవో అవ్వా తీసుకుంటావా లేదా చీరలు?
మీరు లొల్లెందుకు పెడుతురు, చూస్తానం కదా.
చూడు చూడు.
ఏం మంచిగా లేవు మమ్మీ.
మీ మోకాలకు కొన్నట్టే ఉన్నది మొత్తం ఉన్నాయి అన్నీ ఇప్పిచ్చిర్రు, ఏం మంచిగా లేవంటారు. అబ్బా భలే దొరికిర్రావా నాకు పొద్దున పొద్దున గిరాకీ.
నీ అందంగల్ల మొఖమా మా మొఖాలని అంటున్నావు?
ఏ జరుగు, పందికి పంది ఉన్నావు, అప్పడుసుంది ఒర్రే దొరుకుతావు, నీకు నోరు నొత్తలేదు ఏది నొత్తలేదు, నా టైం అంతా వేస్ట్ అయిపోడా.
అరే బర్రె మూతోడా, మూతంతా కోసి పారేత్తా నా జోలికత్తే మాత్రం. అత్తమ్మ ఇప్పుడు తీసుకోలేదు అన్ని ఇప్పిపిచ్చిర్రు అని ఆయన కోపానికి వత్తాండు, పోనీయుర్రు ఆయన అమ్ముకుంటాడు. ఓ పో, అవో చీరలు నువ్వు మనిషివా?
అబ్బో నువ్వు భలే ఆడదాను నువ్వు అయితవే గాని.
పో పో అయ్య పో.
ఇంకేమైనా ఉంటే ఇప్పిపిచ్చి పోవాను.
అంది అమ్మే మొఖమేనా ఏమన్నా? ఓ అత్తమ్మ ఉన్ని అన్ని ఇప్పిపిత్తివి, మళ్ళా లాస్ట్ అద్దంటివి గదేనా? అరే అవి ఎట్లా పాడేనే, నచ్చితే కొంటాం లేకపోతే లేదు. భలే ఉన్నావు పో. బాగాసేపు అయ్యి బిడ్డ నిల్చొని, పాప ఇంట్లోకి వా కూసుందాం పా. ఇక కాళ్ళన్నీ గుంజుతానే కావచ్చు నీ బిడ్డ. పద మమ్మీ. లత. ఆ పాత్తమ్మ వస్తానా?
ఉన్నాయి అన్ని పిచ్చ ఒకటన్నా కొనకపాయే.
అబ్బో మా అత్త బావు రూపులది కాదు, గదేం కొంటది చీరలు. అందుకే నేను ఏది పట్టలేదు, అది ఎట్లా కొనదని.
సరే తీ లత, ఏం కూర వండినావు, ఏం వంట చేసినావు?
నేను ఇలా టమాటా చారు చేసిన నిన్న, ఓ దాన్ని నిద్రకు దొరకచ్చిర్రు. ఇక చికెన్ ఉంటే అదే తిన్నాం.
అవునా, మొత్తం బయటకు వెళ్తలేవేంది?
కాళ్ళ సూటి చేసే వరకు నాకు కాళ్ళు అవుతుంది.
సరే సరే తీ పో, మళ్ళా నాతోటి ఏందో ముచ్చట పెడుతుందని నన్ను తిడుతుంది.
పోతా గాని ఒక్కటి రీటైన చీరలు లేవు. అవును మమ్మీ, పాపం ఆని బట్టలన్నీ పిప్పిచ్చిర్రు, ఆని తిట్టిర్రు, పంపించిర్రు. ఏమైందే నువ్వు చూడపోతివి? ఏ అట్టిగానే అత్తమ్మా, నాకు నచ్చలేదు. సరే తీయే.
రేపు హాస్పిటల్కి పోయి షాపింగ్ పోయేద్దామే అమ్మా.
హాస్పిటల్కి పోయి రాక మళ్ళీ షాపింగ్ ఎందుకే అవ్వా? ఎందుకురా, ఏం కొంటావు?
ఏ నైటీలు తీసుకుందామని.
<laughs> నేను కూడా కొనుక్కుంటావా రెండు, ఎట్లుంటాయో ఇక చేద్దాం. కామును భూతం పిశాచి లెక్కనే ఉంటావు. అబ్బో మళ్ళీ ఎందుకు వచ్చింది ఇది?
అందిరిందా వదినే, తిన్నరా?
తిన్నాం తిన్నాం, కుసో కుసో. పొద్దుగాల ఎప్పుడు పోయినవు?
లేసుడితోటే వేనా, చెప్పకుండా పోవాలని అన్నాక.
మళ్ళీ ఎందుకు వచ్చినవే అవ్వా?
రేపు బర్రెకు దినాలు ఎత్తన్న వదినే, అందరు రార్రి.
ఏంది బర్రె దినాలు కూడా చేస్తారా మీరు? అవునా, అగా బర్రె కూడా దినాలు చేస్తారా వదినమ్మా?
చెయ్యాలనుకుంటున్న వదినా, ఇక నాకు ఇష్టమైన బర్రాయే.
ఇప్పుడు బర్రె దినాలకు పోతే కూడా ఏడుసుడేనా అత్తంతి అత్తంతి.
గదే ముచ్చట చెప్పి పోవడానికి వచ్చిన, పోయత్తా, అన్నకు చెప్పు.
ఆ, చెప్పుతా. ఓ పోరి, బర్రె దినాలట్నే రేపు. <laughs> అత్తమ్మ, నువ్వు మామయ్య ఓర్రి. ఓ, నేనెందుకు పోతనే? అబ్బో, దాని బర్రె పాడగాను. అయ్యో అత్తమ్మ, తిట్టకు, మళ్ళా బర్రె పడుతుంది. అబ్బో, ఇదో గోసనే, తప్పైంది తప్పైంది కానీ.
బర్రె రేపు దినాలట కదనే.
అయ్యో, మేము ముగ్గురం రేపు హాస్పిటల్ పోతాం, నువ్వు బర్రె దినాలకు.
ఏ ఊకో, పతాకం వచ్చి ఇంటికొచ్చి చెప్పిపోయింది. ఎల్లుండి పోదురుతి హాస్పిటలు. రేపైతే దినాల కోర్రి. ఎవలకు చెప్పలేదట, ఒక మనకేనట.
అరే, దాని బర్రెతోటి 2 రోజుల నుండి పరిశాన్ అవుతాంది, మళ్ళీ రేపు పోవుడేనా? పోకపోతే ఏమైతాంది?
ఏ, ఇది ఒక్కసారి పోయ్యత్త అయ్యే పోతుంది, మళ్ళా బర్రె పడుతుంది నీకు. రేపు పొలం కాడ నాకు పనున్నది, నాకు వీలు కాదు. రేపు నువ్వు లత పోయిరార్రి.
మళ్ళా నన్నంట పెడతాండగా. సరే సరే. పోరి, మళ్ళీ ఏడుసు రాయే. ఈ ఏడుసుడు పాడుగాను, మనుషులు చచ్చిపోతానన్నా గింతగానే ఏడవలేం మనం. అత్తమ్మ, నేనైతే ఏడవా, ఇక నీ ఇట్టం. ఓ వదిన, అన్నయ్య ఎటు పోయిండు?
ఏం చెప్పాలే వదినా, నా బర్రె పేరు మీద 10 మంది బర్రెలకు బువ్వెత్తాని వేండు.
బర్రె పేరు మీద బర్రెకు బువ్వెత్తాను వేండా? అయితే అయితే ఇక పోయిన బర్రె వత్తదా గాని ఊకే ఎందుకు ఎడతాను, ఏడవకు.
పోయిన బర్రె రాదు గాని వదినా, నా మనసుల నుండి పోతలేదు నా బర్రె. ఆ బర్రె పోట చూడు వదినా, ఎంత ముద్దుగున్నదో నా బర్రె.
ఫోటో అది ఉన్నప్పుడు దించుకున్నారా?
అవును వదినా, మా ఫోన్లల్లో దాని ఫోటోలు ఎక్కువ ఉంటాయి వదినా.
ఈ అవ్వ, బర్రె పిచ్చి బాగానే ఉంది ఇళ్ళకు. అయితే అయితే మేక కోసినవా, మరేం కోసినావు? బర్రె తినాలంటివి. అగో చూసిర్రా, దీనికి తిండి ఆపతే ఆడ ఏడ్తాందనంటే మేక కోసిర్రా అని ఇది అడుగుతుంది.
ఏ మేకెందుకు గొత్తావు వదినా, ఓ కోడి కోసినావు వదినా.
అయ్యో వదిన, ఒక్క కోడి కోసి ఎంతమంది పెడతావు?
ఎంతమంది లేరు వదినా, మీరు మేము ఐదుగురం అవుతాం గంతే.
ఛీ, ఈ బర్రె దినాలకు కూడా తినాల్సి వస్తుంది అది ఇప్పుడు. అయ్యో, మమ్మల్ని పిలిచినావా? ఇంకెవరన్నా పిలవలేదా ఏంది?
మనం ఐదుగురం చాలు వదినా.
ఏడవకు ఏడవకు, ఏడితే ఏమున్నది కానీ ఏడవకు. ఇదేనా లడ్డు బర్రె? ఇదేంది, బర్రె చూస్తాందా? అత్తమ్మ, నోరేమిటి తెరిచినావు? అరే, గా బర్రె చూస్తాందే, కళ్ళు తెరిచి చూడుపో దగ్గరకు పోయి. అరే, సచ్చిన బర్రె ఎక్కనన్నా చూస్తుందా? అది బర్రె దయమైనట్టున్నదే, చూడుపో. అగో ఇటే చూస్తాందే, నేను అంగి చూసినా. ఇది చూస్తావు ఫోటోను. ఏది చూస్తలేదు కదా, మా అత్తకు అన్ని చంత్రాలు. అత్తమ్మ, ఏది చూస్తనే లేదు. మరి నా భ్రమనేనా ఏంది? అలా చూస్తావు నేను.
అబ్బో, అది చూస్తాందే. అత్తమ్మ, నీకేం పుట్టింది ఉరుకుతావు? అబ్బో, అది దయ్యమైంది, నేనైతుండా. ఆగత్తమ్మా. సో దోస్తులు, చూసిర్రా వీడియో? ఈ రోజు ఇదే వీడియో అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. రోజు ఒక కంటెంట్ తోటి, కామెడీ తోటి మీ ముందుంటాం. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.